Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సమస్యకి ఎంతో చక్కటి సొల్యూషన్స్ గురువు గారు అందిస్తూ ఉన్నారు కదా. మరి ఈ రోజు కూడా ఒక చక్కటి ప్రశ్నని గురువు గారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆ ఇప్పుడు మళ్ళీ ఏకాదశి వస్తుంది. సో ప్రతి ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. సో మరి ఈ ఏకాదశి స్పెషాలిటీ ఏంటి?
ఇది సఫల ఏకాదశి అంటారమ్మా. ఎందుకు సఫల ఏకాదశి అంటే మనం చేసేటువంటి పని ఏదైతే ఉంటుందో అది సఫలం అవ్వడానికి ఆ యొక్క మహావిష్ణువుని ప్రార్థించడం ద్వారా సఫలమవుతుంది. ఎందుకు అనాలి ఈ ఏకాదశిని సఫల ఏకాదశి అంటే, ఎప్పుడైనా మీరు గమనించండి, రవిచంద్రులు ఉన్నటువంటి డిస్టెన్స్ని బట్టి మనకు తిథులు ఏర్పడుతూ ఉంటాయి. రవి నుంచి చంద్రుడు ఎంత దూరంలో ఉన్నాడు దీన్ని బట్టి ఎప్పుడు కూడా ఏకాదశికి మీకు ఐదో స్థానంలో కానీ పదకొండో స్థానంలో కానీ రవిచంద్రులు సంబంధం ఉంటుంది. రవి నుంచి చంద్రుడు, చంద్రుడు నుంచి రవి. అందుకే మనకి ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలి అంటారు. చాలామంది గురువులు ఉపవాసం అంటే కేవలం తినకుండా ఉండడం కాదు, దేవుడికి దగ్గరగా ఉండడం అని చెప్తుంటారు. అది తప్పేం కాదు. కానీ ఉపవాసము అంటే ఎనిమిది యామములు, అంటే ఒక యామం is equal to three hours. ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఎయిట్ త్రీ జా ట్వంటీ ఫోర్. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరైతే ఫుడ్ తీసుకోకుండా ఉంటారు దాన్ని కూడా ఉపవాసం అని అనాలి. అది శాస్త్రంలో ఉన్నటువంటిది, ఉన్న ఉన్నటువంటి విషయం నేను చెప్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఎవరెవరికి ఫుడ్ ఆపడం అనేటువంటిది చిన్నపిల్లలకు కాదు, ఇది ఏజ్డ్ పర్సన్స్కి కూడా కాదు. ఒక సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ దాటారు బాగా అటువంటి వారికి కాదు, రోగగ్రస్తులకు కాదు. అంటే రోగగ్రస్తులు తినొచ్చు, తప్పులేదు, చిన్నపిల్లలు తినొచ్చు, బాగా ఏజ్డ్ పర్సన్స్ తినొచ్చు. వీళ్ళు కాకుండా ఒక యంగ్లో ఉన్నాం, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వరకు కొంచెం బాగానే ఉంటుంది, శరీరం సహకరిస్తుంది. మీకు శరీరం సహకరిస్తున్నా, మీరు మంచి ఆరోగ్యంగా ఉన్నా ఖచ్చితంగా ఇంకా మీ ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి ఉపవాసం ఉండవలసిందే. ఉంటూ మీరు చేసే ప్రతి పని కూడా ఆ మహావిష్ణువుకి సమర్పిస్తూ ఉన్నట్లయితే ఈ సఫల ఏకాదశికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, చూడండి, చాలామంది మాకు ఎంతో ప్రయత్నం చేస్తున్నాము కానీ వివాహము అవ్వటం లేదు అని కొంతమంది అంటూ ఉంటారు. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నామండి, అసలు ఆ సంబంధం చూసాం, ఈ సంబంధం చూసాం, అవ్వట్లేదని బాధపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా ఎవరైనా సరే వివాహ సంబంధించిన విషయాలు ప్రయత్నం చేస్తున్నారు అనుకోండి, ఆ అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, వారి జన్మజాతక చక్రంలో వివాహం అయ్యే గడియలు నడుస్తుంటాయి. ఒక్కోసారి ఒక్కోసారి నడవు, అది చాలామందికి తెలియదు. తెలియక ఇది ఎలా ఉంటుందంటే మనకు చూడండి, సూర్యోదయం ఉదయం ఆరున్నరకి ఆరు నలభైకి ఇప్పుడు అవుతుంది ఆల్మోస్ట్. నేను అర్ధరాత్రి ఒంటి గంటకు రెండు గంటలకు నిద్రలేచి తూర్పు వైపు ఉన్నటువంటి ద్వారాన్ని తెరిచి అయ్యో సూర్యోదయం రాలేదని బాధపడ్డంలో ఏమైనా అర్థం ఉందా? అజ్ఞానం అంటారు దాన్ని. ఒంటి గంటకు ఒకసారి, రెండుకి, మూడుకి, నాలుగుకి, ఐదుకి, ఐదారు ప్రయత్నాలు చేశాను, సూర్యుడు రాలేదు, అయ్యో ఏంటి నా కర్మ బాగాలేదేమో అనుకుంటే, నా టైం బాగాలేదు అందుకే నాకు సూర్యుడు కనబడలేదు అనుకుంటే ఏమైనా అర్థం ఉందా? దేవుడు లేడు అందుకే నాకు సూర్యుడు కనబడలేదు అనుకుంటే, దేవుడు ఉంటే కనబడాలి కదండి. ఒంటి గంటకు తెరిచినప్పుడు నేను మహాభక్తుడిని అనుకుంటే, నేను పూజ చేసేసాను సార్, నేను అంతా పూజ చేశాను, నేను పెద్ద పూజ హోమం చేశాను, నేను ఒంటి గంటకు తలుపు తెరిచా అర్ధరాత్రి, నాకు సూర్యుడు కనబడలేదు కనబడాలని అని అనుకుంటే అది అర్థం లేని విషయం కదా. అలాగే చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, ఒక పూజ చేస్తారు, ఆ పూజ దానికి సంబంధించిందో లేదో కూడా తెలియదు. వివాహం అవ్వాలి అంటే సీతారాముల కళ్యాణ సర్గపారాయణం చేయాలి. సో ఇక్కడ ఏంటంటే మనము పాయింట్ నెంబర్ వన్, అసలు మనకి ఏ సమయం నడుస్తుంది అంటే మూడు నుంచి ఐదు సార్లు వస్తుందమ్మా ప్రతి వ్యక్తికి వివాహ సమయం. మూడు సార్లు నుంచి ఐదు సార్లు ఉంటుంది. కొంతమందికి వివాహ బలం ఎక్కువగా ఉండదు, కేవలం వన్ టూ టైమ్సే వస్తుంది, చాలా రేర్గా ఉంటుంది ఆ కేసెస్. మరికొంతమందికి వివాహం చేసుకోకూడని సమయాలు, వివాహం ఆగుతున్న సమయాలు ఉంటాయి, ఆ సమయంలో ప్రయత్నం చేస్తూ ఉంటారు, అప్పుడు అవ్వదు. అలాంటి సమయాల్లో ఈ సఫల ఏకాదశి ఎప్పుడైతే వస్తుందో, పర్టికులర్గా ఈ సఫల ఏకాదశికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి అంటే, వివాహ సంబంధించిన దోషం మీ జన్మజాతకంలో ఏదైతే ఉందో ఆ దోషాన్ని తొలగించేటువంటి శక్తి ఉన్నటువంటిది సఫల ఏకాదశి. ఎందుకు అంటే చంద్రుడు ఫ్రూట్ఫుల్ ప్లానెట్ అంటారు మనకి జ్యోతిష్ శాస్త్రంలో, మనకి ప్రశ్నాశాస్త్రంలో కూడా ఏదైనా చంద్రుడు కనుక ఆ ప్రశ్నకి సంబంధంగా వచ్చాడు అంటే, అంటే సింపుల్ ఎగ్జాంపుల్, ఒక వివాహం కోసం ప్రశ్న వేశాం, చంద్రుడిని శుక్రుడిని కనుక చంద్రుడు చూస్తున్నాడు ప్రశ్నా సమయంలో, then ఆ యొక్క వివాహ సంబంధించిన ప్రశ్న ఏదైతుందో ఫలిస్తుంది. బుధుడిని చూస్తున్నాడు, వాళ్ళకి బిజినెస్ రిలేటెడ్ ఆర్ సంథింగ్ ఏదైనా ఒక అగ్రిమెంట్ రిలేటెడ్ ఏదైనా ఫలిస్తుంది, విద్యా సంబంధించింది ఫలిస్తుంది. అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పారు శాస్త్రంలో. అలా మనకి శుక్రరాశుల్లో చంద్రుడు ఉన్నాడు కాబట్టి అది ఏకాదశి అయింది కాబట్టి, అది కూడా ఆత్మకారకుడైనటువంటి రవి నుంచి ఏకాదశి స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు వచ్చినటువంటి ఏదైతే ఏకాదశి సఫల ఏకాదశి ఉంటుందో, ఇది ప్రత్యేకంగా మొండిగా చాలా కాలంగా మనం ట్రై చేస్తున్నాము, ఎంతో ప్రయత్నం చేస్తున్నా కూడా వివాహం అవ్వట్లేదు అన్నవారు ఇది చేసుకుంటే వివాహం కుదురుతుంది. అయితే దీనికి ఎట్లాగా మనం బోల్డ్ అన్ని కండిషన్స్ మైండ్లో పెట్టేసుకుని, బోల్డ్ అన్ని ఏమంటారు కామ్యాలు పెట్టేసుకొని నువ్వు వివాహం వివాహం కోసం వెతుకుతుంటే కుదరదు అంటాను నేను. ఎలా అంటే ఆ అబ్బాయి బాగా చదివేసుకోవాలి, బాగా డబ్బులు ఉండాలి, బాగా సంపాదించేసేయాలి, ఎంత సంపాదిస్తున్నా నా వైపు నా పక్కనే ఉండాలి. సంపాదించేవాడు పక్కన ఎందుకు కూర్చుంటాడు? బోల్డ్ అంత బిజీగా ఉంటాడు కదా.
తల్లిదండ్రులు hero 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 heroine father మదర్లా కనబడాలి, పెళ్ళి అయిపోగానే వాళ్ళు మాయమైపోవాలి, మా పక్కన ఉండకూడదు.
అవును,
ఇవాళ రేపు కొంతమంది అందరికీ ఉన్న ఉన్నాయని అనట్లేదు ఇలా, పెళ్ళి అయిపోగానే మేము వేరుగా ఉండేటట్టయితేనే పెళ్లి చేసుకుంటాం అనే కేసెస్ నేను చూశానమ్మా. మొన్న దీనికి విరుద్ధంగా కూడా ఒక కేసు చూసా. అదేంటంటే ఆ అమ్మాయి వాళ్ళు పర్టికులర్ ఒకటే మాట చెప్పారు ఆ అబ్బాయి వాళ్ళకి, మీరందరూ కలిసి ఉంటామంటేనే మా అమ్మాయిని మీకు ఇస్తాము అని ఒక కేసు చూసాం మా చుట్టాల్లో.
గ్రేట్ గ్రేట్, నిజంగా
అసలు చూసి నిజంగా ఆనందం వేసింది, అరే ఏమిటి ఇట్లాంటి తల్లిదండ్రులు, నిజంగా గ్రేట్ కదా తల్లిదండ్రులు
వాళ్ళందరూ కావాలనుకుంటున్నారు ఈ రోజుల్లో అలా ఉండడం, మరి అది గ్రేట్
కావాలనుకుంటున్నాను. చాలా రేర్ అసలు. అలాంటి కేసెస్ కూడా చూసాం. అంటే ఏమిటి, మీరు ఎక్కువ ఆప్షన్స్ పెట్టేసుకుంటే మీకు దొరికే ఛాన్సెస్ తగ్గిపోతాయి. చాలామందికి ఇవాళ రేపు వాళ్ళ జన్మజాతకంలో బలం లేకపోవడము, లేకపోతే వాళ్ళకి గోచారం రాకపోవడము కంటే కూడా వీళ్ళు పెట్టుకున్న ఆప్షన్స్ ఎక్కువైపోయాయి. ఇదే చదవాలి, నేను డాక్టర్నే చేసుకుంటా అంటారు కొంతమంది, నేను ఇంజనీర్నే చేసుకుంటా అంటారు, సాఫ్ట్వేర్నే. తగ్గిపోయింది కదమ్మా మీకు ఆప్షన్స్. సరే ఇది పక్కకు పెడితే అబ్బాయి గారు అమ్మాయి గారు ఎత్తుగా ఉండాలి, తెల్లగా ఉండాలి, హీరోయిన్ అందరూ హీరో హీరోయిన్ లాగా ఎలా ఉంటారు అసలు?
ఉంటారు. అవును, అప్పుడు కమెడియన్స్ ఆప్షన్ ఎక్కడ ఉంటుంది?
మీ జన్మజాతకంలో సెవెంత్ లార్డ్ కనుక బ్యూటీనిచ్చే ప్లాంట్స్తో కలిస్తే అందమైన వాళ్ళు వస్తారు ఆటోమేటిక్గా. వాళ్ళు బాహ్యంగా అందంగా లేకపోయినా అంతర్గతంగా బోల్డ్ అంత సౌందర్యం ఉంటుంది వాళ్ళకి
ఓకే, అంటే గ్రహాలను బట్టి కూడా మనకు వచ్చే అందం.
ఉంటుంది. అయ్యో మీరు ఎందుకు జాతక చక్రం ఇస్తే చక్రాన్ని చూసి అయ్యా మీ జీవిత భాగస్వామి ఇలా ఉంటారు అంటే I mean వాళ్ళు మొండిగా ఉంటారా, బద్ధకంగా ఉంటారా, తెలివిగా ఉంటారా, అందంగా ఉంటారా, వాళ్ళకి కళల మీద ఆసక్తి ఉంటుందా అనేది చాలా స్పష్టంగా చెప్పొచ్చు. అదేం పెద్ద విషయంగా జ్యోతిషాస్త్రంలో ఉంటుంది అది. Because of seventh house signifies వాళ్ళ యొక్క జీవిత భాగస్వామి. ఆ లార్డ్ వెళ్ళి ఎవరితో కలిసి ఉన్నాడో ఎక్కడున్నాడో దాన్ని బట్టి వాళ్ళ గుణగణాలు వాళ్ళ యొక్క తత్వం వస్తుంది. ఇక్కడ నేనేమంటానంటే మీరు ఓల్డ్ అండ్ ఆప్షన్స్ పెట్టుకుని వెతకండి, ఆప్షన్స్ తగ్గించుకోండి, అమ్మవారిని నమ్ముకోండి, మంచి కుటుంబం అయితే చాలనుకోండి, అమ్మాయి చక్కగా సాంప్రదాయంగా ఉంటే చాలనుకోండి, చాలు. ఇంతవరకు మీరు అమ్మాయి సంపాదించేసేయాలి, లేకపోతే అబ్బాయి విపరీతంగా సంపాదించాలి, లేకపోతే అబ్బాయి ఇలా ఉండాలి అలా ఉండాలి అనుకుంటే సంబంధాలు కుదరవు. అంటే ఏమైపోతుందంటే అమ్మ ఇన్ని ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక స్టేజ్కి వచ్చి మీరు కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. ఏదో ఒకటి కానివ్వండి అంటారు. నేను చాలామందిని చూసే అలాంటి వాళ్ళని. అయ్యో ఫస్ట్లోనేమో పాతికేళ్ళ వయసులో ఉన్నప్పుడేమో అసలు అదొద్దు ఇదొద్దు రిజెక్ట్ చేసుకోవడం, నలభై ఏళ్ళు వచ్చేదాకా వివాహం అవ్వకపోవడం, నలభై ఏళ్ళు వచ్చాక ఎవరో ఒకరిని చేయండి అయినంటే ఎవడు రాకపోవడం, ఎవరో ఒకరు స్త్రీ అయితే చాలనుకున్న స్టేజ్కి వచ్చేసారు, ఎవరో ఒకరు పురుషుడు అయితే చాలనుకున్న స్టేజ్కి వచ్చేసారు. అప్పుడు వీళ్ళకి ఫార్టీ ఇయర్స్ వచ్చేసాక, ఫార్టీ ఫార్టీ ఫైవ్స్ వచ్చేసాక ఇప్పుడు ఇంకా కష్టమవుద్ది కదమ్మా.
అంతే కదా, డెఫినెట్.
అప్పుడు ఆల్రెడీ వాళ్ళు సెకండ్ మ్యారేజ్ వాళ్ళని చేసుకోవాల్సిన పరిస్థితి రావడం, అదేం తప్పనట్లేదు నేను. వాళ్ళ మైండ్ సెట్ వీళ్ళ మైండ్ సెట్ సెట్ అవ్వాలి. ఓవర్ మెచ్యూరిటీ అయిపోతే కూడా కష్టమే, ఎక్కువ మెచ్యూరిటీ అయితే కూడా కష్టమే. ఒక పట్టాన క్యాల్కులేషన్స్ పెరిగిపోతాయి.
ఒక్కొక్కసారి ఆ అమాయకత్వం కూడా కావాలబ్బా.
కావాలి, మంచి మాట చెప్పారు. ఎందుకంటే ఒక ఓవర్ అయిపోతే కూడా ఏమవుతుందంటే క్యాల్కులేషన్స్ ఎక్కువైపోతే కూడా కష్టమే. ఎటువంటి క్యాల్కులేషన్స్ లేకుండా అయినా దిగాలి, లేకపోతే లిమిట్లో ఉండాలి. కానీ ఓవర్ అయిపోతే పది లెక్కలు వేసుకునేది ముందుకు వేయలేరు. కాబట్టి ఈ ఏకాదశికి ఆ పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, ఈ పూజ చేయడం అంటే అలాగా మహావిష్ణువుని అర్చించడం, లక్ష్మీదేవిని అర్చించడం, ఆ ప్రసాదం ఆ రోజు ఉపవాసం ఉండడం, ప్రతి పని చేస్తున్న ప్రతి పని కూడా మహావిష్ణువుకి సమర్పిస్తున్నట్టుగా పూజ మనసులో అనుకుంటూ ఉండడం, తలుచుకుంటూ ఉండడం, పూజ చేయడం చేయాలి. ఈ సంకల్పం చెప్పుకోవాలి, స్వామి నేను నిన్ను నమ్ముకున్నాను, నాకు ఒక మంచి సంబంధం కుదిరేలా చూడు. దీంతోపాటు సహజంగా వివాహం అవ్వడానికి కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః అనే నామస్మరణ గనక చేస్తే, ఇది ఎన్నిసార్లు చేయాలి ఏంటని అడుగుతుంటారు. రోజు చేయాలని చెప్తాను. ఎందుకంటే మీ కర్మ ఎంత ఉంది అనేటువంటిది మీకు తెలియదు, మనం లెక్క కట్టలేము. ఎన్నో జన్మలు మనం ఎత్తాం, అన్ని జన్మల నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క ఇది కర్మ మీరు క్యారీ చేసుకుంటూ వచ్చారు. అది మీరు ఎంత సాధన చేస్తే అంత క్లియర్ అవుతుందమ్మా అది.
సో నిజంగా అంటే చాలా మంది పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారు, పెళ్లి ద్వారా ఇబ్బందులు పడుతున్న వారికి చాలా మంచి విషయం తెలియజేశారు.
యా పెళ్ళి మీకు ఏదైనా ఒక కోరిక ఉంటే ఆ కోరిక నెరవేరడం కామ్యం సిద్ధిస్తుంది.
ఆ కోరిక కామ్యం అంతే.
దీనివల్ల సామాజికమైనటువంటి ఇబ్బందులు ఏమంటే క్లియర్ అవ్వడం. ఒకవేళ వివాహం అయింది, వివాహం అయ్యే కొంతమందికి ఇబ్బంది ఉంటుంది, వారికి కూడా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటి.
చాలా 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 మంచి రెమెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు గురుగారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
చూసారు కదండి సఫల ఏకాదశి. మరి ఈ ఏకాదశి రోజు మనకున్నటువంటి ప్రతి ఒక్క కామ్యాలు సిద్ధించడానికి, ముఖ్యంగా వివాహం కాని వారికి, వివాహానికి సంబంధించి ఇబ్బందులు పడుతున్న వారందరికీ కూడా మరి ఆ రోజుని ఎలా ఉపయోగించుకోవాలనేది రెమెడీస్తో సహా, అండ్ అంటే సెల్ఫ్ నాలెడ్జ్ చాలా, అంటే ఎవరు ఎక్కడ దేన్ని పట్టుకోవాలి దేన్ని వదిలేయాలనేది కూడా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా గురుగారు. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ, లేదంటే గురువు గారిని ప్రత్యక్షంగా సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం.